BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు సెప్టెంబర్ 11 ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 11 అనగానే 131 సంవత్సరాల క్రితం చికాగోలో జరిగిన సర్వమత సమ్మేళన సభలో స్వామి వివేకానంద చేసిన అనితర సాధ్యమైన ప్రసంగం గుర్తుకొస్తుంది. అది 1893 సెప్టెంబర్ 11 చికాగోలో సర్వమత సమ్మేళనం సాగుతున్న రోజులు. ఈ మహాసభకు వివిధ దేశాలకు చెందిన వేలాది మంది ప్రతినిధులు హాజరయ్యారు. వీరందరిలోకెల్లా భారత్ తరపున పాల్గొన్న స్వామి వివేకానంద ఒక్కరే పిన్నవయస్కుడు. ఈ సమ్మేళనానికి హాజరైన వారంతా తమ ప్రసంగ పాఠాలను ముందుగానే తయారు చేసుకున్నారు. అయితే వివేకానందుడి దగ్గర అలాంటిదేమీ లేదు. అందుకే తన ప్రసంగాన్ని చివరిలో ఉంచమని సభాధ్యక్షుడికి విజ్ఞప్తి చేశారు. అమెరికా దేశపు ప్రియ సోదరి సోదరులారా అంటూ ఆయన ప్రసంగం మొదలుపెట్టినప్పుడు 3 నిమిషాల పాటు ఆగకుండా చప్పట్లతో మహాసభ దద్దరిల్లిపోయిన ఘట్టం చిరస్మరణీయం. ఆంగ్లంలో ఆయన చేసిన ప్రసంగానికి అమెరికా ప్రజానీకం నీరాజనాలు పట్టాయి. గొప్ప ఉపన్యాసకుడైన స్వామి వివేకానందను ఆ కాలంలో లైట్నింగ్ ఆరేటర్ అని పిలిచేవారు. చికాగోలో ఆయన తొలి ప్రసంగం ఈ రోజుకు ప్రపంచ దేశాలంతటా ప్రతిధ్వనిస్తోంది. వాస్తవానికి స్వామి వివేకానంద చికాగో నగరానికి జూలైలోనే చేరుకున్నారు. కానీ విశ్వమత సభలు సెప్టెంబర్లో ప్రారంభమవుతాయని, అందులో పాల్గొనడానికి ధృవపత్రాలు తప్పనిసరిని, అవి ఉన్న వక్తలను అనుమతించే సమయం ఎప్పుడూ దాటిపోయిందని తెలిసి చాలా మదనపడ్డాడు. అక్కడ వాతావరణం కూడా ఆయన ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపింది. బోస్టన్ నగరంలో ఖర్చులు తక్కువని ఎవరో చెప్పగా విని అక్కడికి రైల్లో వెళ్లారు. బోస్టన్లోనే హార్వర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్ జేహెచ్ రైట్స్తో వివేకానందుడికి పరిచయం ఏర్పడింది. విశ్వమత సభలో పాల్గొనడానికి తనకు ఒక ధ్రువపత్రం కావాలని రైట్స్ను స్వామీజీ అడిగితే, మిమ్మల్ని ధ్రువపత్రం అడగడమంటే సూర్యుడికి ప్రకాశించే హక్కు ఎవరిచ్చారని అడగడమే అని చెప్పి, ఈ వ్యక్తి మేధస్సు, పాండిత్యం మన దేశంలోని గొప్ప గొప్ప పండితుల అందరినీ కలిపితే వచ్చే పాండిత్యం కన్నా చాలా గొప్పది అని తాను రాసిన లేఖలో పేర్కొన్నారు. దీంతో స్వామీజీకి సర్వమత సమ్మేళన సభలో పాల్గొనే అవకాశం అందరికంటే చివరన ఆయనకు దక్కింది. వివేకానందుడు తన ప్రసంగాన్ని ప్రారంభిస్తూ అమెరికా సోదర సోదరీమణులారా అనే సభికులను ఉద్దేశించి సంబోధించగానే దాదాపు 3 నిమిషాల పాటు కరతాళ ధ్వనులతో ప్రాంగణం దద్దరిల్లింది. వివేకానందుడి ప్రేమపూర్వక పిలుపుకు సభికులు దాసోహం అన్నారు. భారతీయ ధర్మం అన్ని మతాలను గౌరవిస్తుందని, చిన్న చిన్న నదులు ప్రవహించి చివరికి సముద్రంలో చేరిన విధంగానే అన్ని మతాల గమ్యం భగవంతుని చేరుకోవడమేనని స్వామీజీ అన్నారు. దీనికోసం ఎవరూ మతం మార్చుకోవాల్సిన అవసరం లేదని, తన మతం మాత్రమే గొప్పదని భావించేవారు బావిలో కప్పల్లాంటి వారిని వివేకానందుడు వ్యాఖ్యానించారు. ఆ అద్భుత ప్రసంగం శ్రోతలను ఎంతగానో ఆకట్టుకుంది. దీంతో స్వామీజీ తన గొప్పతనమే కాదు, భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పారు. ఈ ప్రసంగం అనంతరం ఆయన ఫోటోతో పాటు Swami Vivekananda the cyclonic monk of India అనే పోస్టర్స్ ముద్రించి చికాగో నగరంలో వేలాడదీశారు.
భారత జాతి ఔన్నత్యాన్ని, హైందవ ధర్మ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన సెప్టెంబర్ 11 సంఘటన భారతీయుడిగా మీకు పరిచయమైన ప్రతి భారతీయ బిడ్డకు చేరవేసే ప్రయత్నం చేయండి. మరొక్కసారి భారతీయ ఔన్నత్యాన్ని, హైందవ ధర్మాన్ని నేటికి ఒక అత్యున్నత రీతిలో సాగడానికి కారణభూతులైన స్వామి వివేకానందకు శ్రద్ధాంజలి ఘటిస్తూ సెలవు.